Hi friends, welcome back my channel Shahi Fancy Beauty Trends. ఈరోజు మీకోసము వీకేర్ కంపెనీ తరపు నుంచి anti lice hair shampoo అనమాట. అంటే ఏంటంటే ఇది పేలని పోగొట్టే మందు. ఇక్కడ పిక్ చూపిస్తున్నారు కదా, మన తలలో చాలా పేలు ఉన్నప్పుడు ఎలా చేయాలి, వీటితోటి బాగా ఇబ్బంది పడుతుంటున్నాము. మనం ఇది కొను కొనుక్కున్నప్పుడు కూడా ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ వాడారు, ఎలా యూస్ చేయాలన్నది కూడా మీకు ఉంటుంది. కానీ నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి వీకేర్ కంపెనీ వాళ్ళది. మనం ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి అమ్ముతున్నాము ఈ ప్రోడక్ట్ అన్నది. దీని సేల్స్ కూడా చాలా బాగుంది, రిజల్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ఇది ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఈ ప్యాకింగ్ అనేది ఓపెన్ చేసుకున్నా. ఇది ఓపెన్ చేయగానే మనకి టూ బాటిల్స్ అయితే కనిపించాయి. ఇది వచ్చేసి షాంపూ అండి, ఇది వచ్చేసి ఆయిల్. ఇందులో మనకి ఎలా ఇది ఏంటి అన్నది కూడా ఇందులో మళ్ళీ ఒక చిన్న స్లిప్ అన్నది ఇచ్చారు. కానీ నేను మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి పేలు బాగా ఎక్కువగా ఉండి బాగా ఇబ్బంది పడుతున్నప్పుడు మనం ఈ హెయిర్ ఆయిల్ అనేది మనము స్కాల్ప్కి అప్లై చేయాలి. బాగా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేసేయాలి. అంటే ఇంక మనం ఏం చేయని అవసరం లేదు. అప్పటికి పేలు చాలా వరకు చచ్చిపోతాయి. మళ్ళీ మనకి పేలు దువ్వెన పెట్టుకొని తీసుకునే మాట అయితే దువ్వేసుకొని ఇది చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీని ఈ షాంపూనే ఇందులోనే మనకి ప్యాకింగ్లో ఇచ్చారు కదా, ఈ షాంపూతోనే మనము హెయిర్ వాష్ చేస్తే పేలన్నీ రాలిపోతాయి. ఇలా మనము వీక్స్ వీక్లీ మనం ఒక టూ are three times కనుక మనం ఇలా చేస్తే మనకి పేలు అనేది వెళ్ళిపోతాయండి. Thank you.